రెడ్డి.
ఏ ప్రాబ్లం మీద వచ్చారు ఇక్కడికి మీరు?
అప్పుడు రంగారెడ్డి కలెక్టర్ అమయ్ కుమార్ గారు ఇరవై ఐదు వేలకు ఇరవై ఐదు వేల కుంభకోణం చేసారు. భూములు మొత్తం కోర్టు కేసులు ఉన్నాయి.
ఇరవై ఐదు వేల కోట్లు దేని మీద కుంభకోణం చేసిరు?
ఆ భూముల మీద భూములు వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసారు.
భూముల మీద.
మన గవర్నమెంట్ భూములు లావణ్య పట్టాలు అవన్నీ మన బీఆర్ఎస్ లీడర్లకు మొత్తం పట్టా చేసారు. ఇళ్ళ పేర్లతో సహా ఉన్నది. మన డిప్యూటీ తహసీల్దారు వంశ వంశీకృష్ణ వంశీకృష్ణ ఆ ఇద్దరు కలిసి ఇరవై ఐదు వేల కుంభకోణం చేసి వేరే వాళ్ళకు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు మొత్తం పట్టా చేసిండు. చేసి ఇప్పుడు మొత్తం లాక్కుండు. ఆ డబ్బులు మొత్తం ఇప్పుడు రికవరీ చేయాలి మనం.
ఆ,
తెలంగాణ ప్రభుత్వం మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మొత్తం అవినీతి చేసిండ్రు.
కలెక్టర్ పేరేంది?
అమోయ్ కుమార్ అమోయ్ కుమార్ తహసీల్దారు వంశం వంశ కృష్ణమోహన్ అప్పటి ఒక రెండు నెలల మన కాంగ్రెస్ రా రాకముందు ప్రభుత్వం వాళ్ళు రా బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు అన్న వాళ్ళ కనుసన్నల వాళ్ళ పేరు మీద చేసిండు.
కాంగ్రెస్ రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వానికి. మరి ఇప్పుడు మీరు సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి ఏం చెప్పుకోవాలని వచ్చి
చెప్పుకోవాలని ఆల్రెడీ ప్రజావాణిలో ఇచ్చిన కంప్లైంట్ ఆ ఇచ్చిన డిప్యూటీ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా కలిసిన ఆ న్యాయం చేస్తా అని చెప్పిండు.
ఇచ్చినారా? కలిసినారా?
నేను హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసేస్తా, వాళ్ళ మీద రికవర్ చేయాలి, వాళ్ళని క్రిమినల్ కేసు పెట్టాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను అందుకనే కంప్లైంట్ ఇచ్చిన, ప్రజావాణిలో వేస్తున్నా, నాకు మెసేజ్ వస్తుందని చెప్పారు. దీని మీద నేను ఎంతవరకైనా పోరాడతా, సుప్రీంకోర్టు సిబిఐ దాకా పోరాడతా, నేను గట్టిగా పోరాడదామని నేను ప్రజ మన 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 భూములు మనకే కావాలి, అవన్నీ రికవర్ చేయాలి. అన్యాయం చేసిర్రు వాళ్ళు చాలా. బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళకే చేయట్లేదు. అలా సుధీర్ రెడ్డి ఉంది, సబితా ఇంద్ర సుధీర్ రెడ్డి పేరు ఉంది, సబితా ఇంద్రారెడ్డి పేరు ఉంది, పల్లా రాజేశ్వర రెడ్డి పేరు ఉంది, ఇంకా ఆ బీఆర్ఎస్ పేర్లు చాలా మంది పేర్లు ఉన్నాయి.
గట్టిగా
వాళ్ళందరి కూడా అలా మాజీ సుధీర్ రెడ్డి అని ఉంది. మరి ఎమ్మెల్యేనా ఎవలా ఇంకా బిలాం పేర్లు ఉన్నాయా మేడ్చల్లా ఎక్కడనో మనకు తెలియదు. అలా వచ్చింది కాబట్టి మనం మొత్తం పేర్లు తెచ్చినాం. బీఆర్ఎస్ లీడర్లు మొత్తం మొత్తం బీఆర్ఎస్ లీడర్లు ఇంచుమించు ముప్పై వేల మన ఈ ఈ లెక్క చూస్తే ఎక్కువనే ఉంటది, ముప్పై వేల కోట్లకు ఎక్కువనే ఉంటది.
మొత్తం మీద బీఆర్ఎస్ లీడర్లు అందరు.
అది మనకు మొత్తం రికవరీ చేయాలి గవర్నమెంట్.
మరి చూసిరు కదా, ఇక్కడ ఇరవై ఐదు వేల కోట్ల కుంభకోణం చేసినారంట. మరి ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో ఆ, మీరు కమెంట్ పెట్టాలా. జై హింద్.